Welcome to SSTV5 ప్రేక్షకులకు నమస్కారం. రాష్ట్రంలో భారీ వర్షాలు కురుస్తుండటంతో అత్యవసర సేవలు అందించేందుకు ప్రభుత్వ బృందాలు ఏర్పాటు చేయాలని మాజీ మంత్రి తన్నీరు హరీష్ రావు అన్నారు. నల్గొండ జిల్లా దేవరకొండలో పార్టీ నేతలతో కలిసి మీడియాతో మాట్లాడారు. పూర్తిగా నిండిన చెరువులు తెగకుండా ఇరిగేషన్ అధికారులు ప్రత్యేక చర్యలు తీసుకోవాలన్నారు. అధికారులకు సెలవులు రద్దు చేసి 24 గంటలు అప్రమత్తంగా ఉండేలా చూడాలన్నారు. బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు ఆపదలో ఉన్నవారికి సాయపడాలన్నారు.
రాష్ట్ర వ్యాప్తంగా భారీ వర్షాలు పడతా ఉన్నాయి. ఇంకా మరో 48 గంటలు కూడా రాష్ట్ర వ్యాప్తంగా తీవ్ర వర్షాలు ఉంటాయని, వాయుగుండం కూడా వచ్చిందని మరి వాతావరణ శాఖ కూడా తెలుపుతున్నది. ఈ నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వానికి మరి మా విజ్ఞప్తి ఏంటంటే, అత్యవసర సహాయక చర్యలకు ప్రభుత్వ యంత్రాంగాన్ని మొత్తం అప్రమత్తంగా పెట్టాలని, అవసరమైతే మిలిటరీ బలగాల సహకారాన్ని కూడా తీసుకోవాలని, కొన్ని ప్రత్యేక హెలికాప్టర్లను కూడా ఏర్పాటు చేసుకొని వరదల్లో చిక్కుకున్న వారిని కాపాడడానికి ప్రభుత్వం అన్ని రకాలుగా సిద్ధంగా ఉండాలని చెప్పి కోరుతా ఉన్నాం. ప్రభుత్వం ఎట్లాంటి హ్యూమన్ లాస్ లేకుండా, క్యాటిల్ లాస్ లేకుండా అన్ని జాగ్రత్తలు కూడా తీసుకోవాలని చెప్పి ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. ముఖ్యంగా బీఆర్ఎస్ పార్టీ ప్రజాప్రతినిధులు, బీఆర్ఎస్ పార్టీ నాయకులు, బీఆర్ఎస్ పార్టీ శ్రేణులందరికీ కూడా పార్టీ తరఫున విజ్ఞప్తి ఏంటంటే, ఎక్కడ ప్రజలకు ఇబ్బంది ఉన్నా మీరందరూ కూడా సహాయక చర్యల్లో పాల్గొనాలని, ప్రజలకు రక్షణగా నిలవాలని, ఎక్కడైనా ప్రజలకు ఇబ్బందులుంటే బీఆర్ఎస్ కార్యకర్తలు పూర్తి స్థాయిలో వారికి సహకరిస్తూ అన్ని రకాల సహాయ సహకారాలు అందించాలని బీఆర్ఎస్ పార్టీ తరఫున పార్టీ శ్రేణులందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. మరి అదేవిధంగా ప్రభుత్వం కూడా ముందస్తు చర్యలు తీసుకోవాలి. ఎక్కడా చెరువులు తెగిపోకుండా సెలవులన్నీ కూడా రద్దు చేసి ఇరిగేషన్, రెవెన్యూ శాఖ అధికారులను ఆయా జిల్లాల్లో, ఆయా మండలాల్లో వాళ్ళను మరి అప్రమత్తంగా ఉండే విధంగా ప్రభుత్వం అన్ని ఆదేశాలు కూడా ఇవ్వాలి. ఎందుకంటే ఇది వరుసగా గత 2 రోజుల నుంచి వర్షాలు పడతా ఉన్నాయి. ఇంకో 2 రోజులు కూడా వర్షాలు పడతాయి అంటున్నారు. ఇంకొక వైపు వాయుగుండం కూడా వచ్చింది అంటున్నారు. కనుక బాగా తడిచి ఉండంటే కనుక పాత ఇండ్లు కూలిపోయే ప్రమాదం ఉంటుంది. గతంలో 1-2 సంఘటనలు మనం చూసాం.
హైదరాబాద్లో కానీ, జిల్లాల్లో కానీ, గ్రామాల్లో కానీ పాత ఇండ్లలో ప్రజలు ఎవరు ఉండకుండా ఖాళీ చేయించాలి. అవసరమైతే క్యాంపులు పెట్టి వారికి జాగ్రత్తగా చూసుకోవాల్సిన అవసరం కూడా ఉంది. ఎందుకంటే వర్షానికి బాగా నాని నాని 2-3 రోజులు నానినప్పుడు ఆ పాత ఇంటి గోడలు కూలిపోవడం, పైకప్పులు కూలిపోవడం చాలా సందర్భాల్లో కూడా మనం చూసాం. అందువల్ల ఆ పాత ఇళ్లలో ఉన్నటువంటి వాళ్ళను బయటకు తెచ్చే విధంగా అటు జిహెచ్ఎంసీలో ఇటు మున్సిపాలిటీల్లో కూడా ప్రభుత్వం యుద్ధ ప్రాతిపదికన చర్యలు తీసుకోవాలని చెప్పి కూడా ప్రభుత్వాన్ని మేము కోరుతా ఉన్నాం. మరి ఎక్కడికక్కడ కలెక్టర్లు, రెవెన్యూ అధికారులు, వ్యవసాయ శాఖ అధికారులు కూడా పూర్తిగా అప్రమత్తంగా ఉండాలి.